పఫ్ హ్యాండ్స్ కోసం మొత్తం పొడవు వచ్చేసి 9.5, హాఫ్ ఇంచు వచ్చేసి ఖర్చు కోసం కింద, పైన 2 ఇంచెస్ వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ కోసం, హాఫ్ ఇంచు లో తీసుకోవాలి హ్యాండ్స్కి. ఇది మొత్తం బ్లౌజ్ మొత్తం ఖర్చు పోను 15 ఇంచులు మొత్తం, ఖర్చు పోగా 14 ఇంచులు ఉంటుంది. నెక్స్ట్ నెక్ డీప్ వచ్చేసి 3 ఇంచెస్, నెక్ కింద డీప్ 3 ఇంచెస్, పైన వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్, చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి. ఇది మనకి బ్లౌజ్ నడుం లూజ్ వచ్చేసి 30.5, 30 ఇంచుల పైన ఉంది కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను. మనకి డీప్ నెక్ ఉంది కాబట్టి ఇక్కడ మనకి 1.25 తీసుకుంటే సరిపోతుంది ఈ చంక డౌన్ అనేది. నార్మల్గా అయితే ఎవరికైనా సరే 1.5 తీసుకుంటాము. ఇక్కడ మనకి నడుం కుట్టు కోసం 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. అండ్ ఖర్చు కోసం ఈ విధంగా తీసుకుని మొత్తం కట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కోసం ఇక్కడ నేను ఈ బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి, ఈ టైప్ బ్లౌజ్ అనమాట. మనకి ఫ్రంట్ ప్రిన్స్ కట్ వచ్చేస్తుంది, దీనికి షేప్ బెల్ట్ అనేది రాదు. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా ఈజీగా ఉంటుంది, ఎక్కువ జాయింట్లు రాకుండా ఉంటుంది కాబట్టి. ఇక్కడ చూడండి, మనకి భుజాలు అనేవి ఎక్కువ జారకుండా ఉండడం కోసం జస్ట్ పావు ఇంచు మనకి షోల్డర్ దగ్గర ఫ్రంట్కి బ్యాక్కి రెండింటికి కట్ చేసుకుంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయి, నెక్ ఎంత డీప్ తీసుకున్నా. ఇది నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మొత్తం ఫ్రంట్ పార్ట్ని మొత్తం ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను. మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇది ఉక్సులు పట్టి ఎంత పొడవు ఉందో ఖర్చులతో సహా కలుపుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకి కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ మందం పైకి వేసుకోవాలి మార్కింగ్ ఖర్చుతో కలిపి. కింద వచ్చేసి మనకి కింద నుంచి పొడవులో ఒక 2 ఇంచెస్ మైనస్ చేసి పైన మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మనకి ఉక్సుల పొడవు పట్టి కోసం ఫ్రంట్ పొడవు అనమాట. నెక్ వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ బ్లౌజ్కి ఎంత ఉంటే అంత వేసేసుకోవచ్చు. అలాగే మనకి ఫ్రంట్ పార్టీకి కూడా మనకి చంక డౌన్ అనేది తీసుకోవాలి హాఫ్ ఇంచ్. నెక్స్ట్ కింద మనకి ఫ్రంట్ బ్యాక్ పార్టీకి జస్ట్ మనకి సైడ్ సమానంగా రావాలంటే జస్ట్ హాఫ్ ఇంచ్ మందం కట్ చేసుకోవాలి బ్యాక్ పార్టీకి. అలాగే మనం ఫ్రంట్ పార్టీకి కూడా కట్ చేసాం కాబట్టి రెండు సమానంగా వచ్చేసాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు నేనైతే దీనికి ఇక్కడ ప్రిన్స్ కట్కి కట్ చేసాం కదా ఇక్కడ, సో దానికోసం కొంచెం ఒక ఇంచు మందం సైడ్కి కొంచెం ఖర్చు అనేది ఎక్కువ తీసుకోవాలి. ఈ రెండింటికి మధ్యలో ఈ విధంగా లైన్ అనేది 3 ఇంచెస్ డాట్ పెట్టేసుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి ప్రిన్స్ కట్. ఈ బ్లౌజ్ యొక్క ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను కట్ చేసినప్పుడు బ్లౌజ్ ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే లైనింగ్తో సహా కట్ చేసి పెట్టుకున్నాను. బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చాలా బాగా వస్తుంది.